విప్లవ పార్టీలో పనిచేసి నేటికి కూడాను ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యల మీద పనిచేస్తూ ఈ భారతదేశ ఆదివాసులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలను చూస్తూ భరించలేక మరి ఆయా పార్టీల్లో వెళ్ళిపోయి మరలా జనజీవనంలోకి వచ్చి స్వయం పాలనవే ఆదివాసుల విముక్తికి సరైనటువంటి మార్గం, సకల సమస్యలకు, ఆదివాసులు ఎదుర్కొనేటటువంటి సకల సమస్యలకు పరిష్కారం స్వయం పాలన రాజ్యాధికారమే. కనుక దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, పాలకుల్లోకి తీసుకెళ్ళాలి. ఇది మనతో ఒక సంఘం రూపంలో కాదు, కానీ దీన్ని చట్టసభల్లో వారి చెవిలో పడేసినటువంటి ఏకైక శక్తి రాజకీయ శక్తులు. మరి ఆ రాజకీయ శక్తుల్లో, ఆ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధులందరి దృష్టికి ఇది తీసుకెళ్ళాలి. ఈ ఉద్యమం, స్వయం పాలన ఉద్యమం అనేటటువంటిది ఒక సంఘానికి పరిమితం కాదు, ఒక ప్రాంతానికి పరిమితం కాకూడదు, ఒక పార్టీకి పరిమితం కాకూడదు అంటూ మరి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలనేటటువంటి ఒక మంచి నిర్ణయానికి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి మన రంపచోడవరం ఏరియా రాజవొమ్మంగి మండలం వంతు బాలకృష్ణ గారు, దండకారణ్య విమోచన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మనవి చేస్తున్నాను.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
జోహార్ బిర్సా ముండా.
జోహార్, జోహార్.
ముందుగా సభాధ్యక్షులు మాణిక్యం గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి రాజకీయ ప్రతినిధులకు, అలాగే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుండి వచ్చినటువంటి ఆదివాసీ మిత్రులకు, అలాగే ఆదివాసీ సోదరి సోదరీమణులకు, విద్యార్థులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మరి ఈ రోజున మన పాడేరు పిఎంఆర్సి హాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం మరి చాలా సంతోషకరమైన విషయం. మనకి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు కావస్తుంది. కానీ ఈ దేశంలో ఆదివాసుల పరిస్థితి ఇప్పటికీ కూడా చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే ఆదివాసీ ప్రాంతాలు ఇప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోలేదు. ఆదివాసీ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కానీ, కనీస విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కానీ ఏ సౌకర్యాలు కూడా ఆదివాసులకి లేవు. మరి ఆదివాసీ ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఆదాయాన్నే ఈరోజు ఆదాయంతోనే ఈ భారతదేశం అన్ని రంగాల్లోనే కూడా స్వయం సమృద్ధి సాధించడం జరిగింది. కానీ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసులకు మాత్రం ఎక్కడా కూడా అభివృద్ధిలో ప్రాతినిధ్యం లేదు. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆదివాసులు ఇంకా పేదరికంలోనే ఉన్నారు. మరి 76 సంవత్సరాలు కావచ్చినప్పటికీ మరి ఇంత ఘోరమైన పరిస్థితి ఏంటి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం ఇంకా ఇంకా 100 సంవత్సరాలు వెనక్కే ఉన్నాం. ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలు, ఈ ప్రభుత్వాలు కానీ ఇంకా ఆదివాసుల గురించి ఆలోచించడం లేదు. ఉన్న చట్టాలు, జీవోలు కూడా తీసేయాలనే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మన జీవో నంబర్ గురించి చాలా ఆందోళన చేస్తున్నాం. అన్ని ప్రాంతాల్లో కూడా ఆందోళన జరుగుతున్నాయి. కానీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. మనకి న్యాయంగా రావాల్సిన ఉద్యోగాలు దక్కకుండా పోతున్నాయి. మరి వన్ ఆఫ్ సెంచరీ చట్టం అమలు కావడం లేదు. ఆ చట్టం ఉన్నా లేనట్లే ఉంది. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆదివాసులు ఉన్నారు. ఈ రోజున మరి ఆదివాసీ ప్రాంతాల్లో రోడ్లు నిర్మిస్తున్నారు. హైవే లాంటివి పెద్ద పెద్ద ప్రాజెక్టులు, పోలవరం లాంటి ప్రాజెక్టులు, థర్మల్ పవర్ ప్రాజెక్టులు నిర్మించి ఆదివాసుల్ని ఆదివాసీ ప్రాంతాల నుండి బయటకు నెట్టేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ రోడ్లు ఎవరి కోసం వేస్తున్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు నిర్మిస్తున్న హైవే ఎవరి కోసం వేస్తున్నారు? ఆదివాసుల్లో సమృద్ధిగా, ఆదివాసీ ప్రాంతాల్లో సమృద్ధిగా ఉన్నటువంటి ఖనిజ సంపదని, వనరులను దోచుకునే ప్రయత్నంలో భాగంగా ఈ రోడ్ల నిర్మాణం చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ ప్రతినిధి అయినా ఈ రోడ్డు వెయ్యొద్దని ప్రశ్నిస్తున్నారా? ఇందాక అన్నారు మన బాలరాజు గారు, ఈ రోడ్డు వద్దు అలాగని చెప్పేసి అప్లికేషన్ రిప్రజెంటేషన్ ఇస్తేనే తీసుకోవటం లేదు. మేము ఒకరోజు ఈ రోడ్డు వలన నష్టాలు జరుగుతాయి, ఈ రోడ్డు వలన దందాలు జరుగుతాయి, రోడ్డు పొడవునా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి, ఈ ప్రాంతానికి ఇది అవసరం లేదు అలాగని చెప్పేసి సబ్ కలెక్టర్కి ఇస్తే తీసుకోలేదు. ఇంతటి దయనీయ పరిస్థితి ఏజెన్సీ ప్రాంతంలో ఉంది. అయినా సరే మరి ఈ రాజకీయ పార్టీలు ఏం ఆలోచిస్తున్నాయి? పోలవరం నిర్మిస్తున్నారు. పోలవరంలో 8 మండలాలు మునిగిపోతున్నాయి. ఆ 8 మండలాల్లో గిరిజనులు వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు దిక్కు లేని పరిస్థితి. వాళ్ళకి ఇప్పటికీ నష్టపరిహారం లేదు. భారత